వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతి సందర్భంగా గుంటుపల్లి గ్రామంలో వర్ధంతి సభ నిర్వహించి మాట్లాడుతున్న తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ రాజు. ఆత్మకూరు మండలం గుంటిపల్లి గ్రామంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 1936లో వ్యవసాయ కూలీల సమస్యల పరిష్కారం కోసం వారి యొక్క జీవన విధానం మెరుగుపడాలని వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, తన జీవితం మొత్తం కూలీల కోసం, పేదల కోసం, దేశ ప్రజల కోసం అంకితమిచ్చి ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి దేశ ప్రజల కోసం పిల్లల్ని కనకుండా తన జీవితాన్ని దేశానికి అంకితం చేయించాడని, ఆయన జీవితాన్ని ఇప్పుడున్న యువత ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని పిలుపునిచ్చారు. ఉపాధి హామీలో పనిచేసే కూలీల సమస్యలు పరిష్కరించాలని, ఉపాధి హామీపై కేంద్ర ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరిస్తుందని, ఈ విధానాలపై భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుంటుపల్లి వ్యవసాయ కూలీలు 100 మంది పాల్గొన్నారు.
సరిపోతా? సరిపోవు. ఎందుకొరకు సరిపోవు అంటేనంటే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. దుకాణాలు కానీ నిత్యావసర సరుకుల ధరలు మొత్తం కూడా పెరుగుతున్నాయి. ఎంత పెరుగుతున్నాయి? ఇప్పుడు నూనె తీసుకుంటే 150 రూపాయలు, 200 దాకా. మంచి నూనె అయితే 200 ఉంది.
ఈడ చేస్తున్నా.